మొన్న 12వ తారీఖున ఒక దురదృష్టకర సంఘటన సత్యసాయి జిల్లాలోని ఒక అత్తాకోడళ్ళు ఇద్దరి మీద సామూహిక అత్యాచారం జరగటం అన్నది ఒక దురదృష్టకరమైన సంఘటన. అయితే ఈ విషయం సంఘటన జరిగిన వెంటనే గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యి, ముఖ్యంగా ఒక విషయం ఇక్కడ చెప్పాలి, మ్యాక్సిమం డిపార్ట్మెంట్ అంతా మన దుర్గమ్మ టెంపుల్కి, అదేవిధంగా పక్కనున్న బ్రహ్మోత్సవాల్లో తిరుపతి దగ్గరికి బందోబస్తు అంతా వెళ్ళిపోయినా ఉన్న బందోబస్తుతోనే టెక్నాలజీని బేస్ చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా వితిన్ 48 అవర్స్ వాళ్ళందరినీ కూడా పట్టుకొని ఈరోజు రిమాండ్కి పంపించే పరిస్థితి కూడా మనం చూసాం. విషయం ఏంటంటే ఈ విషయంలోని గౌరవ సీఎం గారు చాలా సీరియస్గా తీసుకొని, అంటే ఇలాంటి ఇష్యూ అనే కాదండి, ఎక్కడా కూడా మహిళల భద్రత విషయంలో ఉపేక్షించకూడదు, మహిళల భద్రత విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు అని ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి కూడా మనందరికీ కూడా పదే పదే చెప్పడం కూడా మనం అందరం కూడా వింటున్నాం. ఈ నేపథ్యంలో ఎక్కడైనా ఎటువంటి సంఘటన అయినా జరిగినా, అది చిన్న సంఘటన అవనివ్వండి, పెద్ద సంఘటన అవనివ్వండి, ఏ సంఘటన అయినా ఒకేలా తీసుకొని మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద ప్రతిరోజు ఎక్కడ కూడా అటువంటి జరగకుండా చూసుకోవాలని డీజీపీ గారితోని పోలీసు ఉన్నతాధికారులు అందరితోని కూడా ప్రతిరోజు సమీక్ష చేయడమే కాకుండా దీనికి కంపల్సరీగా ఒక వే ఫార్వర్డ్, ఒక వే అవుట్ తీసుకురావాలి. ఒక ఆడపిల్ల మీద నేరం చేయాలి అని ఆలోచన రావడంతోనే భయపడే పరిస్థితి తీసుకురావాలి. అటువంటి ఆలోచన కూడా ఎట్టి పరిస్థితులను చేయకూడదు అని చెప్పి గౌరవ సీఎం గారు కూడా సమీక్షలు నిర్వహించి పర్టికులర్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా ఆదేశించడం జరిగింది.